Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను ఆల్రెడీ మనం దీనికి సంబంధించినటువంటి అప్డేట్ చూసాం. సీసీటీవీ ఫుటేజెస్ ఇవన్నీ చెక్ చేసిన తర్వాత డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో ఎమ్మెల్సీ అనంతబాబు, అతని భార్య దుర్గాలక్ష్మి ఇద్దరు కూడా అందులో ఉన్నారు. ఆ కారులో ఆవిడ అక్కడే ఉంది, మిస్లీడ్ చేసింది పోలీసులను అక్కడ లేనట్టుగా అని చెప్పి స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. అలాగే A2 కింద ఆయన భార్య దుర్గాలక్ష్మిని అందులో చేర్చారు. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది, సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అలాగే ఆదేశాలు కూడా జారీ చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ పోలీసులని, ఈ కేసు విచారణలో పాల్గొన్నటువంటి పోలీసులను ఆక్షేపిస్తూ పరమ లోపభూయిష్టంగా ఉంది మీ విచారణ అంతా కూడా, మీరు చెయ్యలేము అని చేతులు ఎత్తేస్తే ఆ ముక్క మాకు చెప్పండి, మేము సిబిఐ ఎంక్వైరీకి ఆదేశిస్తాము అని చెప్పి చాలా ఘాటైనటువంటి వ్యాఖ్య చేసింది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసుల ప్లేస్లో ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పోలీసులు అనాలేమో. సో వాళ్ళ మీద ఆక్షేపణ అనేది చాలా బలంగా చేసింది, హెచ్చరికలు కూడా జారీ చేసింది. అలాగే ఎమ్మెల్సీ అనంతబాబుకు సంబంధించి కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నటువంటి అనంతబాబు సాక్షులను ఎవరన్నా బెదిరించినా లేదంటే వాళ్ళని లోబర్చుకోవడానికి ప్రయత్నించినా, సాక్ష్యాధారాలను చెరిపేయడానికి ప్రయత్నించినా కూడా బెయిల్ రద్దవుతుంది, సాక్ష్యాలని ప్రభావితం చేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా బెయిల్ రద్దు చేస్తామని చెప్పి చేశారు. అలాగే గత హయాంలో 90 రోజుల పాటు కూడా గడువు ముగిసిన తర్వాత ఛార్జ్షీట్ దాఖలు చేయడం వెనుక కుట్ర ఉంది అనేది బాధితుల తరఫు న్యాయవాదులు వాదన వినిపించినప్పుడు ఈ సీరియస్ వ్యాఖ్యానం చేసింది. సో సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఈ సిబిఐకి అప్పగించాలా, అలాగే దర్యాప్తు కనుక ప్రభావితం చేస్తే బెయిల్ తక్షణమే రద్దవుతుంది వితౌట్ ఎనీ డిలే అని చెప్పి స్టేట్మెంట్ బయటకు వచ్చిందో, అప్పటి వరకు శాసన మండలిలో సభా సమావేశాల్లో వైసీపీ ఎమ్మెల్సీలతో కలిసి ఉన్నటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో ప్రధాన హంతకుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు అక్కడి నుంచి మధ్యలోనే వెళ్ళిపోయారు, పరారీలో ఉన్నారు ప్రస్తుతానికి. అలాగే ఎప్పుడైతే ఈ వార్త తెలిసిందో ఈరోజు ఉదయం నుంచి కూడా భార్య దుర్గాలక్ష్మి కూడా పరారీలో ఉంది అనేది ప్రస్తుతం తెలుస్తున్నటువంటి అంశం. 3 ప్రత్యేక బృందాలు వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది కనుక్కొనడానికి ప్రయత్నిస్తున్నాయి విచారణలో భాగంగా అనేది తెలుస్తున్నటువంటి ఇంకొక అంశం. సో మొత్తానికి కేసు స్పీడప్ అవుతోంది. సుప్రీంకోర్టు కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడంతో శిక్ష అయితే త్వరగా తప్పదు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. ఇది ప్రస్తుతం అందుతున్నటువంటి update. For more updates keep watching the Bird Media.